గోదావరిఖని లక్ష్మీనగర్లోని గ్యాస్ స్టవ్ సిలిండర్ వస్తువుల షాపులో సోమవారం వన్ టౌన్ పోలీసులు ఆకస్మిక తనిఖీ చేశారు. సిలిండర్ రిపేర్ షాపుల పేరిట అక్రమంగా గ్యాస్ రీఫిల్లింగ్ చేస్తున్నారని అందిన సమాచారం మేరకు ప్రజల భద్రత చర్యల్లో భాగంగా ఈ తనిఖీలు చేపట్టినట్లు తెలుస్తోంది. సందర్భంగా సిఐ ఇంద్రసేనారెడ్డి మాట్లాడుతూ సిలిండర్ల నుండి గ్యాస్ రీఫిల్లింగ్ చేయడం చట్టరీత్యా నేరమని, వ్యాపారస్తులకు సిలిండర్లు అమ్మిన వారు కూడా నేరస్తులుగా పరిగణించబడతారని తెలిపారు. జనావాసాలు రద్దీగా ఉండే ప్రాంతాల్లో షాపులలో నింపి ఉన్న గ్యాస్ సిలిండర్స్ను నిల్వ చేయడం ప్రమాదకరమని సూచించారు. చట్టవిరుద్ధమైన పనులు చేసే వారిపై చట్టపరంగా కఠిన చర్యలు చేపడతామని హెచ్చరించారు. కాగా ముందు జాగ్రత్త చర్యలలో భాగంగా గ్యాస్ స్టవ్లు, సిలిండర్లు రిపేరు చేసే యాజమాన్లను, అందులో పనిచేసే సిబ్బందిని బైండ్ ఓవర్ చేయడం జరిగిందని సీఐ తెలిపారు.